పాలకొండ ఆర్టీసీ డిపో దగ్గరలో రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఆలోచన మేరకు జిల్లా పోలీస్ సిబ్బంది సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ నూతన హంగులతో నిర్మించిన పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ స్టేషన్ను నేడు విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి అట్టహాసంగా ప్రారంభించారు. పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ స్టేషన్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టీకి జిల్లా ఎస్పీ మాధవరెడ్డి, పార్వతీపురం మన్యం జిల్లా అదనపు ఎస్పీ ఎం వెంకటేశ్వరరావు, పాలకొండ డీఎస్పీ రాంబాబు పూల మొక్కను అందజేసి సాదర స్వాగతం పలికారు. అనంతరం మంగళ వాయిద్యాలతో వేద మంత్రాల నడుమ నూతనంగా నిర్మించిన పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ స్టేషన్ను విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి వారి చేతుల మీదుగా పచ్చ రిబ్బన్ కత్తిరించి ఘనంగా ప్రారంభించారు. అనంతరం పెట్రోల్ బంక్ సిబ్బందితో మాట్లాడుతూ వచ్చిన వాహనాలకు పెట్రోల్ సరఫరా చేసే విధానాన్ని పరిశీలించారు.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ బంక్ ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి చాలా సంతోషంగా ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రిసోర్సెస్, వెల్ఫేర్ రిసోర్సెస్ కూడా తక్కువగా ఉండడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ పాలకొండ వీరంతా కూడా ఈ యొక్క పోలీస్ వెల్ఫేర్ పెట్రోల్ బంక్ని అతి తక్కువ సమయంలో పూర్తి చేసి దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చినందుకు వారికి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి మిగతా అధికారులందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో దీని ద్వారా రాబోయే రోజుల్లో డిపార్ట్మెంట్ ఇంకా మంచిగా పనిచేయడానికి, రిసోర్సెస్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనం విశాఖపట్నం రేంజ్ పరిధిలో మనం చూసినట్లయితే పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా ఈ రోడ్డు ప్రమాదాలు అనేటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో దాని మీద ప్రజల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా ఈ రోడ్డు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఆ రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్, డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కానీ, ఈ హెల్మెట్ కంపల్సరీగా వేసుకోవాలనేటువంటి ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించినటువంటి రూల్స్ కానీ, అదేవిధంగా ఓవర్ స్పీడ్ లేకుండా ఉండేటువంటి విధంగా వాటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా రోడ్ల మీద ఎన్ఫోర్స్మెంట్ కూడా ఎక్కువగా చేసి ఈ రోడ్డు ప్రమాదాలని తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. మనం కనుక చూస్తే మర్డర్ కేసుల్లో చనిపోయేటువంటి వ్యక్తులకి రెండు మూడు రెట్లు ఎక్కువ రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు. ఈ ప్రాంతంలో కూడా నేషనల్ హైవే లేకపోయినా ఉన్నటువంటి స్టేట్ హైవేల్లో కూడా ఎక్కువ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. సో దీని పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి వాళ్ళ ప్రయాణం సురక్షితంగా ఉండేటువంటి విధంగా అన్ని రోడ్ సేఫ్టీ రూల్స్ని ఫాలో అవ్వాలి. అదేవిధంగా పోలీసు వారు ఇచ్చేటువంటి విజ్ఞప్తుల్ని, సూచనల్ని, సలహాలని ఎప్పటికప్పుడు పాటించాలని చెప్పి సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాం. దాంతోపాటు సైబర్ క్రైమ్కి సంబంధించి ఈ మధ్యకాలంలో ఈ ప్రాంతంలో కూడా ఎక్కువ మంది ఈ డిజిటల్ అరెస్ట్ అనేటువంటి ఎక్కడ వ్యవస్థలో లేనటువంటి ఒక పదం ఇది. ఈ డిజిటల్ అరెస్ట్ అనేటువంటి పేరు చెప్పి చాలామంది రిటైర్డ్ ఉద్యోగస్తుల్ని, చిన్న వ్యాపారస్తుల్ని, ఎవరైతే వాళ్ళ అకౌంట్లో డబ్బు ఉంటుందో వాళ్ళని ఈ డిజిటల్ అరెస్ట్ పేరిట మోసం చేసి డబ్బు కొల్లగొడుతున్నారు. దాంతోపాటు ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం సంపాదించవచ్చని, అదేవిధంగా జాబ్ ఆఫర్స్ పేరుతో ఇట్లా వ్యక్తిగత సమాచారాన్ని తెలుసుకుని దాన్ని ఉపయోగించి వ్యక్తులకి వివిధ రకాలైనటువంటి ఆశ చూపించి దాని ద్వారా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లో ఉన్నటువంటి సొమ్ము అంతా కూడా కాజేస్తున్నటువంటి పరిస్థితి ప్రతిరోజు కూడా మనకి కేసు రిపోర్ట్ అవుతూనే ఉన్నాయి. సో దీని పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు పోయిన సంవత్సరం నాలుగు నెలల కాలం పాటు ఈ మన్యం జిల్లాలోనూ అదేవిధంగా విశాఖపట్నం రేంజ్ వ్యాప్తంగా అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ వినూత్నంగా ప్రజల్లోకి వెళ్ళడానికి కండక్ట్ చేస్తున్నాం. అయినప్పటికీ కొంతవరకు తగ్గినా కూడా ఇంకా కూడా ఈ కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవడం అనేటువంటిది చాలా విచారకరమైనటువంటిది. సో దీని పట్ల మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువగా దీంట్లో చదువుకున్నటువంటి వాళ్ళు, గతంలో ఉద్యోగాలు చేసి ఇప్పుడు విశ్రాంతి తీసుకున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, వాళ్ళే ఎక్కువగా నష్టపోతున్నారు. కాబట్టి చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కువగా నష్టపోతున్నటువంటి వాళ్ళు మోసానికి గురవుతున్నారు. కాబట్టి వారందరూ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ వారి వ్యక్తిగత సమాచారాన్ని ఎవరికి కూడా ఇవ్వకుండా ఈ పాస్వర్డ్లు కానీ ఓటీపీలు కానీ ఇట్లాంటివి ఎవరికి షేర్ చేయకుండా అనవసరమైనటువంటి ఫైల్స్, అదేవిధంగా అనవసరమైనటువంటి యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం, ఓపెన్ చేయడం ఇట్లాంటివి చేయకూడదని చెప్పి.